ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, శిష్యులు, భక్తులు పొందిన అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం కదా. సుబ్రహ్మణ్యం గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పాదుకులకు పాదపూజలు చేస్తూ ఉన్నారు. ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఏం చేశారంటే, తన దర్శనానికి వచ్చిన సుబ్రహ్మణ్యం గారిని ప్రశ్నించారు, ఆ పాదుకులు ఎక్కడున్నాయి అని. అప్పుడు సుబ్రహ్మణ్యం గారి మదిలో భక్తి శ్రద్ధలు మరింతగానో పెరిగాయి. సుబ్రహ్మణ్యం గారి భక్తి శ్రద్ధలకు సంప్రీతులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు 1994 సంవత్సరంలో హిమాలయాల దర్శనానికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఏప్రిల్ 28వ తేదీ సదానంద స్వామి గారి ద్వారా దుర్గామంత్రాన్ని ఉపదేశింపజేసి తమ శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించటం ఎంతటి విశేషం. అలాగే 1999 సంవత్సరంలో కొన్ని సమస్యల కారణంగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకున్నారు సుబ్రహ్మణ్యం గారు. అప్పుడు స్వామీజీ అన్నారు, అందుకు ఇంత దూరం వచ్చేదేమున్నది, ఎస్టీడీ కనెక్షన్ నీ దగ్గరనే ఉంది కదా, మరి ఎందుకు ఊరంతా వెతకటం అని ఒక చిరుదరహాసంతో సుబ్రహ్మణ్యం గారి భావాన్ని దృఢపరిచారు. 1996వ సంవత్సరం ఆరంభంలో అకస్మాత్తుగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్ద నుండి సుబ్రహ్మణ్యం గారికి పిలుపు వచ్చింది. అంతకు ముందే రాజమండ్రిలో గురుపాదుకా క్షేత్రం కోసం స్థలం కొన్నారు. దర్శనం అనంతరం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సుబ్రహ్మణ్యం గారితో అన్నారు, రాజమండ్రిలో ఆశ్రమ నిర్మాణం నీ వల్ల సాధ్యమవుతుందా అని ఒక పరీక్షలా ప్రశ్నించారు. ఒక్క క్షణం సుబ్రహ్మణ్యం గారు అలా ఉండి, నిజమే, ఇంత పెద్ద పని తన వల్ల అవుతుందా? అయినా కొండంత అండగా స్వామీజీ వారు ఉన్నప్పుడు అది ఎంత పని అనుకుంటూ మీరు అనుమతిస్తే పూర్తవుతుంది అని నిస్సందేహంగా చెప్పారు సుబ్రహ్మణ్యం గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో. భక్తి విశ్వాసాలతో కూడిన సుబ్రహ్మణ్యం గారి జవాబు విని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒక్క క్షణం అతని కళ్ళల్లోకి చూస్తూ ఆశ్రమం ప్లాను తీసిచ్చారు. తిరిగి వచ్చిన సుబ్రహ్మణ్యం గారు వెంటనే పనులను ప్రారంభించారు. అతని నమ్మకానికి తర్కాణం అన్నట్లుగా స్వామీజీ వారి కృప వలన చూస్తూ చూస్తూ ఉండగానే ఆశ్రమ పనులు పూర్తయ్యాయి. 1996వ సంవత్సరం మే నెల 9వ తేదీ సుబ్రహ్మణ్యం గారు, ఆయన సతీమణి రమాదేవి ఆశ్రమ ప్రారంభ ప్రవేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఇలా రాజమండ్రిలో శ్రీ గురుపాదుకా క్షేత్రం ప్రారంభమైంది. అంతా బాగానే ఉంది. అయితే 1996వ సంవత్సరం చివరిలో అనుకోకుండా బ్యాంకులో ఉద్యోగ నిమిత్తమైన కొన్ని సమస్యలు తలెత్తాయి సుబ్రహ్మణ్యం గారికి. అప్పుడు ఆయన సదానంద స్వామి గారి సలహా మేరకు శ్రీశైల ఆశ్రమానికి వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి విషయాలు వివరించగా వారు అన్నారు, మృత్యోస్తుల్య అనే మంత్రాన్ని ఉపదేశం చేసి అతన్ని అనుగ్రహించారు. అప్పటి నుండి సుబ్రహ్మణ్యం గారు ఎటువంటి సమస్యల్లో చిక్కుకున్నప్పటికీ కూడా మిగిలిన వారు అనుకునేవారు ఈయన పని అయిపోయిందిలే అని. అయితే సర్వేశ్వరులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అదృశ్య అభయహస్తం సుబ్రహ్మణ్యం గారిని సమస్యల నుంచి బయటపడేస్తూ ఉండేది. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుండి ఎన్నెన్నో ఆనందానుభూతులను పొందిన సుబ్రహ్మణ్యం గారి దంపతులకు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తమ మహాసమాధి అనంతరం అంటే 2000 సంవత్సరం డిసెంబరు 11న దత్తాత్రేయ జయంతి రోజున మార్గశిర పౌర్ణమి సోమవారం నాడు వారి జీవితంలో ఎన్నడూ మర్చిపోని ఒక దివ్యానుభవాన్ని ప్రసాదించారు. స్వామివారి కృప వలన సుబ్రహ్మణ్యం గారి దంపతులు తృప్తిగా జీవిస్తూ ఉన్నారు. వైద్యం, వ్యవసాయం చేస్తుండే సుబ్రహ్మణ్యం గారి తండ్రి గారైన వీరభద్రరావు గారు 2000 సంవత్సరం అక్టోబర్లో కాలధర్మం చేశారు. వారి అస్థికలు కాశీలో నిమజ్జనం చేయాలనుకుని సుబ్రహ్మణ్యం గారు తన భార్య రమాదేవితో కలిసి డిసెంబర్ 11వ తేదీ కాశీకి వెళ్ళారు. మరుసటి రోజు అంటే డిసెంబరు 11న దత్తాత్రేయ స్వామి జయంతి అయిన మార్గశిర పౌర్ణమి నాడు ఉదయం అస్థికలు నిమజ్జనం చేయడానికి గంగా నదీ తీరానికి వెళ్ళారు. అక్కడ నారద ఘాటుకు పక్కన ఉన్న ఘాట్లో స్థానిక పూజారి గారి నేతృత్వంలో నిమజ్జన క్రియలో నిమగ్నుడై ఉండగా సుబ్రహ్మణ్యం గారు, ఆయన భార్య తమ వెనుక ఉన్న 2-3 మెట్ల పైన కూర్చుంది. అప్పుడు సమయం 11 గంటలైంది. ఆ సమయంలో ఏం జరిగిందంటే, సుబ్రహ్మణ్యం గారు అస్థికల నిమజ్జన క్రియలో నిమగ్నులై ఉండగా ప్రత్యేకంగా తానప్పుడు చేసేదేమీ లేదు కనుక తాను ఆ ప్రాంతమంతా వీక్షిస్తూ ఉండగా కొంత దూరం నుండి ఒక సన్యాసి తమ వైపు చాలా వేగంగా వస్తున్నట్లు చూశారు రమాదేవి గారు. కనుచూపు మేరలో వారు రాగానే ఆశ్చర్యంతో ఆవిడ తెల్లబోయింది. ఆ సాధు స్వరూపులు వేరెవరో కాదు, వారు సాక్షాత్తు గురుదేవులైన మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. నమ్మలేక ఆశ్చర్యంతో రమాదేవి గారు వారిని చూస్తూ ఉండగా వారు వాయువేగంతో ఇంకా దగ్గరకు చేరుకున్నారు. అప్పుడు రమాదేవి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని సరిగ్గా గమనించారు. మధ్య వయస్సు గల అజానుబాహువైన వారి భుజాలు సింహం యొక్క భుజాల వలె బలిష్టంగా పుష్టిగా ఉన్నాయి. జటాజూటదారులైన వారి దివ్య వర్చస్సు గురించి వర్ణనాతీతము అని అంటారు రమాదేవి గారు. దివ్య తేజోమయులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఎడమ చంకలో దండం ఉన్నది. వారి ఎడమ చేతిలో చెమట, కుడి చేతిలో కమండలం ఉన్నాయి. బంగారు వర్ణం గల వారి దివ్యమైన కోమల శరీరంపై సమృద్ధిగా విభూతి రేఖలు ఉన్నాయి. రెప్పవాల్చకుండా అప్పటి వరకు వారిని గమనిస్తున్న తన దృష్టికి మరొక దృశ్యం కనిపించింది. వారిలా నడవలేక అయినా వారిని చేరుకోవడానికి వారి వెనుక సుమారు 35 సంవత్సరాల వయస్సు గల ఎర్రని ఒక అమ్మాయి పరిగెడుతూ ఉంది. లైట్ బ్లూ చీర కట్టుకున్న సామాన్య ఎత్తుగల ఆమె ఒక లైట్ వైట్ స్వెటర్ కూడా వేసుకుని ఉంది. అప్పటి వరకు ఒక స్వప్నంలా ఇదంతా వీక్షిస్తూ కూర్చున్న రమాదేవి గారి మనస్సులో అప్పుడు, అయ్యో, మా వారు సుబ్రహ్మణ్యం గారు కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకుని ఉంటే బాగుండేదే అనుకున్నారు. ఇలాంటి దర్శన భాగ్యం మరలా ఎప్పుడు దొరుకుతుందో, అయితే వారిని భంగపరచడం భావ్యం కాదు, ఇప్పుడు తానేం చెయ్యాలి అని అనుకుంటూ ఉండగానే ఎవరో పిలిచినట్లుగా వారు తల ఎత్తి స్వామివారి వైపు చూశారు. తనకు కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శన భాగ్యం కలిగినందుకు రమాదేవి గారు చాలా ఆనందపడ్డారు. చిత్రం ఏమిటంటే ఇదంతా కొన్ని క్షణాల్లోనే జరిగిపోయింది. అనుకోకుండా కలిగిన ఆ భాగ్యాన్ని గురించి సుబ్రహ్మణ్యం గారు ఏమంటున్నారంటే, నాన్నగారి అస్థికల నిమజ్జన కార్యక్రమంలో ఉన్న తాను ఒక అంతఃచేతనతో అకారణంగా తలెత్తి కుడివైపుకు చూడగా చాలా వేగంగా నడిచి వస్తున్న స్వామివారిపై తన దృష్టి పడింది అని. వారి వెనుక ఒక ఆమె పరిగెడుతూ ఉంది. ఆ దృశ్యం చూస్తూ ఆశ్చర్యంతో అన్నీ మర్చిపోయి తాను నిశ్చేష్టుడనై వారిని గమనిస్తూ ఒక బొమ్మలా కూర్చోగానే అటు ఇటు చూడకుండా వారిద్దరూ మా ముందు నుండి మమ్మల్ని దాటుకుని వాయువేగంతో మా ఎడమ వైపుకు వెళ్ళిపోయారు అని అంటారు సుబ్రహ్మణ్యం గారు. తాను సుమారు ఒక దశాబ్దము నుండి వారిని దర్శనం చేసుకుంటూ ఉన్నానైతే అలాంటి బలిష్టమైన శరీర దారుఢ్యంతో స్వామీజీ వారు ఉండటం తాను ఎప్పుడూ చూడలేదు అని అంటారు. అదేమి చిత్రమో తను అలా వాళ్ళను చూస్తూ కూర్చుండగానే కొంత దూరం వెళ్ళి వాళ్ళిద్దరూ ఉన్నట్టుండి అదృశ్యమయ్యారు. ఆ శ్రీగురు దర్శనం కళ నిజమా తెలియక మిగతా కార్యక్రమాలు యాంత్రికంగా ముగించుకుని తన భార్య రమాదేవి గారితో కలిసి గదికి వస్తూ ఉండగా ఆమెకు కూడా స్వామివారి దర్శనం కలిగిందని విని సుబ్రహ్మణ్యం గారు వీక్షించింది కల కాదని వాస్తవమేనని అర్థం చేసుకున్నారు. అయితే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు దర్శనమిచ్చిన సమయంలో నమస్కరించుకోలేకపోయాననే బాధ సుబ్రహ్మణ్యం గారిని ఆవరించింది. గదికి చేరుకున్న తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ప్రసాదించిన దివ్య దర్శనాన్ని గురించి మాట్లాడుతూ ఉండగా సాయంత్రం వరకు సమయం గడిచిపోయింది. మళ్ళా సాయంత్రం 6 గంటలకు గంగానది ఒడ్డుకు వెళ్ళి వారు దర్శనమిచ్చిన స్థలమంతా కలిగి చూస్తూ ఒక చోట కూర్చుని సుమారు గంటన్నర సేపు గడిపారు సుబ్రహ్మణ్యం గారు, రమాదేవి గారు. పౌర్ణమి వలన ఆ ప్రాంతమంతా వెన్నెలతో కళకళలాడుతూ ఉంది. బాగా చలిగా కూడా ఉంది. అలా ఆ పవిత్రమైన ఆ గంగానది వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉండగా దూరం నుండి వస్తున్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు మరలా వీరి దృష్టికి కనిపించారు. వారు అప్పుడు కాషాయానికి బదులుగా శ్వేత వస్త్రం ధరించి ఉన్నారు. అయితే ఉదయం వారి చేతిలో కనపడిన వస్తువులేమీ లేవు. అసామాన్య వేగంతో నడుస్తున్న వారి వెనుకప్పుడు కూడా ఆమె పరిగెడుతూ ఉంది. వీరికి అది చాలా చిత్రం అనిపించింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనంతో ఆనందపరవశులై వీరుండగానే అప్పుడు కూడా పక్కకు చూడకుండా వీరిని దాటి శవాలు కాలుస్తున్న హరిశ్చంద్ర ఘాటు వైపుకు వెళ్ళిపోయారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. ఉదయమే వారికి నమస్కరించలేకపోయినందుకు బాధపడుతున్న సుబ్రహ్మణ్యం గారు, రమాదేవి గారు ఇప్పుడైనా సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే పట్టుదలతో వారి వెనుక పరుగు తీశారు. అది మాయామోహమో లేక మరేమిటో కానీ వీరెంత పరిగెత్తినా వారు అంత దూరంగానే కనిపిస్తూ ఉన్నారు. చివరకు వాళ్ళిద్దరూ హరిశ్చంద్ర ఘాటు దగ్గర అదృశ్యమయ్యారైతే స్వామీజీ వారి దివ్య సాన్నిధ్యాన్ని వెల్లడిస్తున్న శ్రవణానంద భరితమైన ఆ చిమటా ధ్వని మాత్రం చిన్నగా వీరికి వినిపిస్తూనే ఉంది. ఎంతగానో స్వామీజీ వారి కోసం వీరు గాలించినప్పటికీ కూడా స్వామీజీ వారు వారి వెనుక పరిగెడుతున్న అమ్మాయి కూడా ఎక్కడా కనిపించలేదు సుబ్రహ్మణ్యం గారికి, రమాదేవి గారికి. హరిశ్చంద్ర ఘాటులో అప్పుడు కూడా కొంతమంది నావికులు ఉన్నారు. చివరకు వాళ్లతో సుబ్రహ్మణ్యం గారు అన్నారు, ఏమండి, ఇంతకు ముందే ఇక్కడకు ఒక ఆడామితో వచ్చిన ఆ సన్యాసి ఎటువైపు వెళ్ళారు అని అడుగ్గా వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు ప్రశ్నార్థకంగా చూసుకుంటూ ఆశ్చర్యంతో, మీరు చెప్పినట్లు ఇక్కడికి ఎవరూ రాలేదండి అని సమాధానం ఇచ్చారు. అది విన్న సుబ్రహ్మణ్యం గారికి, రమాదేవి గారికి ఎంతో ఆశ్చర్యం అనిపించింది. మరుసటి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు తమకు కనిపించిన వారందరినీ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి లక్షణాలను వివరిస్తూ అడుగ్గా అక్కడ ఉన్న స్థానికులెవరికీ కూడా అలాంటి లక్షణాలు గల సన్యాసి గురించి ఏమీ తెలియదని తెలుసుకున్నారు. ఇలా ఆ పవిత్రమైన దత్త జయంతి మార్గశిర పౌర్ణమి నాడు సర్వేశ్వరులైన గురుదేవులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు 2 సార్లు సజీవ దర్శన భాగ్యం ప్రసాదించి సుబ్రహ్మణ్యం గారిని, రమాదేవి గారిని అనుగ్రహించటం ఎంతటి పూర్వజన్మ సుకృతం. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.